కొత్తపేట డివిజన్ జై శ్రీరామ సేవా సమితి అధ్యక్షుడు, బీజేపీ ఉపాధ్యక్షుడు ఠాకూర్ ఉపేందర్ సింగ్ చౌహాన్ ఆధ్వర్యంలో కొత్తపేట మోహన్ నగర్లో ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా కార్పొరేటర్ నాయకోటి పవన్ హాజరయ్యారు. కీర్తిశేషులు కాశపాగ లలితాబాయి నెలమాసికం జ్ఞాపకార్థంగా ఆమె భర్త కాశపాగ బలరాం నేతృత్వంలో అన్నదానం ఏర్పాటు చేశారు. ఠాకూర్ ఉపేందర్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు సమాజానికి మార్గదర్శకమని, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు కృషి చేస్తామన్నారు. కార్పొరేటర్ పవన్ మాట్లాడుతూ ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజంలో శ్రేయస్సుకు దారితీస్తాయని ప్రశంసించారు. కార్యక్రమ విజయానికి కృషి చేసిన ఠాకూర్ ఉపేందర్ సింగ్ చౌహాన్, కాశపాగ బలరాం కుటుంబానికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జై శ్రీరామ సేవా సమితి సభ్యులు, బీజేపీ కార్యకర్తలు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీరామ్. ఈరోజు జై శ్రీరామ్ సేవా సమితి అన్నప్రసాద కార్యక్రమం. ఈ కార్య ఈ యొక్క కార్యక్రమానికి మన మెయిన్ మన దాత ప్రవీణ్ కుమార్ గారు అమ్మగారి జ్ఞాపకాలు నె- నెల తిథి అని చెప్పి ఈరోజు ఈ యొక్క ప్రసాదాన్ని మొత్తం తయారు చేపించి ప్రజల మధ్యలో, అంటే మా అందరికీ మరి అన్నదానం చేయాలని చెప్పి ఆ ఎంతో ఆశతో అన్నగారు చాలా కష్టపడి ఇవన్నీ తే- చేసి తెచ్చి ఇక్కడ పెట్టారు. దీంట్లో ఈరోజు నా నా నిస్వార్థంగా ఉన్- నిస్వార్థం అంటే చాలామంది ఉన్నారని నేను అనుకోలేదు యాక్చువల్గా ఈ కాలంలో. ఈరోజు నేను నిస్వార్థంగా చే- చేసిన వాళ్ళు తాతగారు ఇవన్నీ తెచ్చి తెచ్చిచ్చిన తర్వాత వంట వంట వంటలు ఉండటం అంటే ఒక చై- చైతన్యబాయి గారు మరియు శైలజ గారు మరియు ఆ, రేణుకా గారు మరియు ప్రాచీ గారు, తనుష్ గారు, హరి మన అలానే వీళ్ళు వంటలు వంటలన్నీ నిస్వార్థంగా చేసి మళ్ళా దానికి ఇక్కడ తీసుకురా తీసుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడానికి ఆటో తీసుకురా, ఆటోలో ఇలాంటి ఛార్జెస్ తీసుకోకుండా మన సాయి గారు తీసుకురావడం జరిగింది, ఆటో సాయి. దాంతోపాటు మా మిత్రులు నిస్వార్థంగా వచ్చి అందరినీ ఇక్కడ పే- పేరు పేరున అందరికీ ఇక్కడ వచ్చి అందరికీ వడ్డించి వడ్డించడం వడ్డించడం జరిగింది. దాని గురించి ప్రత్యేక అందరికీ మా తాతగారికి, అంటే ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం స్పాన్సర్ చేసిన కా- పెద్ద మనిషి ఆయనకు అందరికీ ము- మా- నేను చేతులు పెట్టి దండం పెడుతున్నా. చాలా చాలా ధన్యవాదాలు.
జై శ్రీరామ్ సేవా సమితి. ఈరోజు మా అమ్మగారిది వన్ మంత్ మరణించి వన్ మంత్ అవుతుంది. దానివల్ల ఈరోజు నేను ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయాలనుకున్నాను. మా ఉపేందర్ మా ఫ్రెండ్కి చెప్తే ఓకే అన్నారు. ఇక మేము అందరం కలిసి, మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. అందరూ ఇక్కడ వచ్చి వడ్డించడం జరిగింది. అందరిది మంచిగా జరిగిందని.